హలో అండి, నమస్తే. నేను మీ నిర్మలాని. Welcome to Nirmala's home. ఈరోజు వీడియోలో ఎండుమిర్చి పచ్చిమిర్చి వాడకుండా, మిక్సీ పట్టే పని లేకుండా ఎంతో సులువుగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ పచ్చడి కనుక ఒకసారి చేసి పెట్టుకుంటే వారం పది రోజులు పాడవకుండా ఉంటుంది. ఎంతో సింపుల్గా చేసుకోబోయే ఈ గోంగూర పచ్చడిని ఎలా చేయాలో చూసే ముందు నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇక్కడ నేను గోంగూరను తీసుకున్నానండి. ఈ గోంగూరను ఒలిచి శుభ్రంగా కడిగి జల్లగిన్నెలో వేసుకున్నాను. ఇది మా గార్డెన్లో పెరిగిన తెల్ల గోంగూర అండి. పుల్ల గోంగూర అయినా పర్వాలేదు, తెల్ల గోంగూర అయినా పర్వాలేదు, రెండింటితోటి పచ్చడి చేసుకోవచ్చు. తర్వాత చాపింగ్ బోర్డు పైన ఈ గోంగూరని సన్నగా కట్ చేసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల ఆకు అనేది త్వరగా ఉడుకుతుంది, పైగా మిక్సీ పట్టే పని కూడా లేదనమాట. చూస్తున్నారు కదండి, నాకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కట్ చేసుకున్న గోంగూరను వేసుకొని మంట పూర్తిగా తగ్గించేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల ఆకు అనేది త్వరగా మగ్గుతుంది. చూస్తున్నారు కదండి, రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆకు అనేది మగ్గి అడుక్కు వచ్చేసింది కదా. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని ఇలా నలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఆకు ఎక్కడన్నా ఉన్నా కానీ నలుపుకుంటూ ఉడికించుకోవడం వల్ల త్వరగా స్మాష్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనము ముద్దలా చేసుకున్న తర్వాత ఇందులో ఒక గరిటె నూనె వేసుకొని నూనెలో వేయించుకోవాలి. నూనెలో వేయించుకోవడం వల్ల నీటి చెమ్మ ఎక్కడైనా ఉన్నా ఈ నూనె ద్వారా వేయించుకోవడం వల్ల ఆవిరైపోతుంది. అందుకే డైరెక్ట్గా ఉప్పు కారం వేసుకోకుండా ముందుగానే కొద్దిగా నూనె వేసుకొని వేయించుకుంటే పచ్చి వాసన కూడా రాకుండా ఉంటుంది. ఇలా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఒకటిన్నర చెంచా కారం వేసుకొని ఉప్పు కారం గోంగూర కలిసిపోయేలా ఒక ఆరేడు సెకండ్లు కలుపుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదండి, తాలింపు వేసుకుంటాం కాబట్టి అందులో ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ కడాయిని పక్కన పెట్టేసి మరొక కడాయిలో తాలింపు వేసుకుందాం. నేను ఇక్కడ చిన్న కడాయి తీసుకున్నానండి. అందులో కాస్త నూనె ఎక్కువే వేసుకున్నాను. నూనె ఎక్కువ అనుకున్న వాళ్ళు ఇంకొంచెం తగ్గించుకుని వేసుకుంటే సరిపోతుంది. కాకపోతే నిల్వ ఉంటుంది అని చెప్పాను కాబట్టి కాస్త నూనె అనేది ఎక్కువే పడుతుంది. ఆ కాగిన నూనెలో చిత కొట్టుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి, తాలింపు గింజలు, కరివేపాకు వేసుకొని వేయించుకున్న తర్వాత రెడీ చేసి పెట్టుకున్న గోంగు గోంగూరను కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే కారం అనేది పచ్చి వాసన రాకుండా ఉంటుంది. పైగా ఎంతో టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా ఆయిల్లో ఉడికితే ఇలా రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే గోంగూర పచ్చడి రెడీ. తినాలనుకున్నప్పుడు కాస్త పచ్చడి పక్కకు తీసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కలుపుకుంటే సరిపోతుంది. ఇదంటే ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.